హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వదిన చేసే కొబ్బరి టమాటా కొత్తిమీర పచ్చడి అయితే మీకు చూపించబోతున్నాను. ఫుల్ ప్రాసెస్ మా వదినే చేసిందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక మూడు నాలుగు గరిటెల వరకు అయితే ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యే లోపు ఇట్లా పచ్చిమిరపకాయలు అయితే సగానికి రెండుగా అయితే చీలికలు చేసేసుకోవాలండి. కట్ చేసుకునే లోపు మనకి ఆయిల్ అయితే చక్కగా హీట్ అయిపోతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలండి. గరిటెతో ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయల క్వాంటిటీ అయితే పావు కేజీ తీసుకున్నామండి. హాఫ్ కేజీ టమాటాస్కి ఒక కొత్తిమీర కట్ట పెద్ద కట్టకి అయితే పావు కేజీ అయితే పచ్చిమిర్చి అయితే తీసుకున్నాము. ఈ మిర్చి వేగేంత లోపు అయితే కొత్తిమీరని ఒక రెండు సార్లు అయితే నీట్గా అయితే వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత ఇట్లా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. మా వదిన ఇట్లా అయితే వంట చేస్తుంటే మా అన్నయ్య అయితే డైలాగ్స్ అయితే వేస్తున్నాడండి కామెడీగా. మా వదిన కష్టపడుతుంది కదా, సో హస్బెండ్ చూడలేరు కాబట్టి మా అన్నయ్య జోక్స్ వేస్తున్నారు. మా అన్నయ్య జోక్స్ వేసేలోపు మిర్చి అయితే చక్కగా వేగిపోయినాయండి. ఇట్లా వేగిన వాటిని అయితే ఒక గిన్నెలోకి అయితే సపరేట్ చేసుకోవాలండి. మా వదిన ఏం చేసినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి కొత్తిమీర, దాన్ని కూడా అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇవి మగ్గేలోపు మా చిన్న బాబు అయితే పుష్పలో డైలాగ్ అయితే చెప్పి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడండి. ఈలోపు వాడు డైలాగ్ చెప్పేలోపు కొత్తిమీర కూడా మగ్గిపోయింది. దీన్ని కూడా ఒక బౌల్లోకి అయితే సపరేట్ చేసేసుకోవాలి. ఈ కొత్తిమీర మగ్గేలోపు మనం ముందుగా అయితే ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలను కూడా అయితే కట్ చేసుకోవాలండి. అదే ఆయిల్లోకి టమాటా ముక్కలు కూడా వేసి మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇవి మగ్గేలోపు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక కొబ్బరికాయ ఉంటుంది కదండి, ఆ కొబ్బరికాయని ఇట్లా ముక్కలుగా అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆన్ అండ్ ఆఫ్ చేయడం వల్ల మనకి పేస్ట్ అయితే అవ్వదు. కొబ్బరి మనం తురుముకుంటే ఎట్లా ఉంటుందో అలా అయితే అవుతుంది. దాన్ని సగం అయితే ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలండి. ఇలా కొబ్బరి ఉన్న మిక్సీ జార్లోకి మనం ముందుగా పచ్చిమిర్చి కొత్తిమీర వేయించి పెట్టుకున్నాం కదండి, అది చల్లారిన తర్వాత వాటిని వేసుకొని కాస్త ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత టమాటాలు మగ్గుతున్నప్పుడే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా అయితే వేసి మగ్గించుకోవాలండి. ఉప్పు వేసాము కదా, ఇప్పుడు కాస్త జీలకర్రను కూడా అయితే యాడ్ చేసుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ అయిన తర్వాత ముందుగా పక్కకి తీసుకున్నాం కదా కొబ్బరి తురుమును, దాన్ని కూడా అయితే వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఈ కొలతలతో కనుక పచ్చడి తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, ఏ కాంబినేషన్లోకైనా సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈలోపు టమాటాలు కూడా అయితే మగ్గిపోయినాయి అండి. టమాటాలు మగ్గిపోయిందని మిక్సీ జార్లోకి తీసుకొని వెంటనే అయితే వేడివేడిగా ఉన్నప్పుడైతే మిక్సీ ఆడకూడదండి. ఇవి కాస్త ఒక ఐదు పది నిమిషాలు చల్లారిన తర్వాత వీటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది అనుకుంటున్నారా? ప్రాసెస్ కాదండి, లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఇక్కడే ఉందండి. పోపు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలను అయితే వేసుకోవాలి. అవన్నీ చక్కగా వేగిన తర్వాత జీలకర్రను కూడా వేసుకొని జీలకర్ర కూడా వేగిన తర్వాత ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను అయితే చక్కగా దంచేసుకొని వేసుకోవాలండి. పచ్చడిలో వెల్లుల్లి ఫ్లేవరే బాగుంటుంది కాబట్టి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఈ వెల్లుల్లి కూడా చక్కగా వేగిన తర్వాత ఐదారు ఎండుమిర్చిలు కూడా అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత కరివేపాకు కూడా అయితే వేసి వేయించుకోవాలండి. అంతే అండి, పోపు అయితే రెడీ అయిపోయింది. ఈ పోపు రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చడిలోకి అయితే వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర కొబ్బరి టమాటా పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Please thank you for watching. For more videos.